ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల revanth reddy గారు ఒక కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. నారాయణపేటలో 966 కోట్ల అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం అని చెప్పేసి. సో ఆయన స్పీచ్ చాలా మంది అంటే అర్ధగంట సేపు స్పీచ్ చూసే అవకాశం లేని వాళ్ళకి చూచాయి ఆయన ఏం మాట్లాడాడు, కట్టే కొట్టే తెచ్చే పెట్టాను కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే దాంట్లో చాలా సవాళ్ళు కూడా విసిరిండు. సో సర్పంచ్ ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ సవాల్ విసిరిండు, అది కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. ముందుగా అభివృద్ధి పనులకు శ్రీకారం, 56 కోట్లతో government medical college academic block, 26 కోట్లతో నర్సింగ్ కాలేజ్, 40 కోట్లతో 100 పడకల యూనిట్, 5.58 కోట్లతో ధన్వాడ నారాయణపేట పోలీస్ స్టేషన్ల ప్రారంభోత్సవాలు, 13 కోట్లతో గవర్నమెంట్ కాలేజ్ హాస్టల్, 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, 500 కోట్లతో పలు రోడ్ల నిర్మాణాలు, అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. సో ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి వెళ్ళినటువంటి revanth reddy గారు అక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ సవాల్ అయితే విసిరిండు, అవి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. సో వాళ్ళని వీళ్ళని కొడతా అని చెప్పేసి అంటున్నారు రేవంత్ కేసీఆర్, నేను కొడితే గట్టిగా ఉంటుంది అది అని చెప్పేసి అంటుండు కదా. ఆ కొట్టుడేదో మామూలుగా కాంగ్రెస్ కార్యకర్తలు కొడితే కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? కాంగ్రెస్ నేను కొడతావు కానీ నీ కొడుకు కేటీఆర్ని కొట్టు, దవడ మీదకి వెళ్ళి నాలుగు చంపితే ఆ డ్రగ్స్ పార్టీ పనిచేస్తాడు, నీ బిడ్డ నాలుగు చంపితే లిక్కర్ అంతా పనిచేస్తుంది, కాళేశ్వరం దోచుకున్న నీ అల్లుడిని నాలుగు జరువు. సో ఇట్లా ఈ రకంగా అంటే ఆయన సహజ శైలిలోనే ప్రసంగం అయితే కొనసాగింది. దాంతోపాటు ఇంకా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఒక కీలకమైన సవాల్ విసిరిండు. సో ఒకసారి మీకు అది వినిపించే ప్రయత్నం చేస్తా.
రెడ్డి గారి నేతృత్వంలో ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి 3500 కాదు, అవసరమైతే 5000 ఇల్లు ప్రతి నియోజకవర్గానికి 5 లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇవాళ ఉచితంగా ఇస్తున్నాం. నువ్వు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినావు 10 ఏళ్ళలో అని నేను అడుగుతున్నా. సంవత్సరంలో 5 లక్షల ఇల్లు మేము ఇస్తాం. ఆనాడు 10 ఏళ్లలో 25 లక్షల ఇందిరమ్మ ఇల్లు మేము ఇచ్చినాం. నేను అందుకే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళకు ఒక సవాల్ విసురుతున్నా, చిత్తశుద్ధి ఉంటే మీరు రాండి. ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇల్లు ఉంటాయో రేపు సర్పంచ్ ఎన్నికలలో మేము ఓట్లు అడుగుతాం. ఏ ఊర్లో మా ఇందిరమ్మ ఇల్లు లేవో మేము ఎన్నికల్లో పోటీ చేయం. నువ్వు నీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న ఊర్లలోనే నువ్వు పోటీ చేయాలి. నీకు దమ్ముందా?
సో చాలా పెద్ద సవాల్ విసిరిండు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy బీఆర్ఎస్ పార్టీకి. ఇక్కడ నేను revanth reddy కూడా ఈ మాట మీద నిలబడాలని అంటున్నా. సో ఇందిరమ్మ ఇల్లు ఏ ఏ ఊర్లలో అయితే ఉందో ఆ ఊర్లలో మాత్రమే రాబోయే ఎన్నికలలో మేము పోటీ చేస్తాం. అట్లనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అండ్ బీఆర్ఎస్ పార్టీ దమ్ముంటే నా సవాల్ స్వీకరించండి, మీ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ ఎన్ని ఊర్లలో ఉంటే అన్ని ఊర్లలో. సో 100% తెలంగాణలో అన్ని ఊర్లలో ఉంటే అన్ని ఊర్లలో పోటీ చేయరు, డబుల్ బెడ్రూమ్ లేని ఊర్లలో పోటీ చేయొద్దు. మేము ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లో మేము కూడా పోటీ చేయమంటుండు. ఇంకేమంటున్నాం?
సూటిగా సవాల్ విసురుతున్నా. శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా సవాల్ విసిరమని చెప్తున్నా. మా దామన్నను కూడా తోడుండమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో మేము ఆ ఊర్లోనే పోటీ చేస్తాం. ఏ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో ఆ ఊర్లోనే బీఆర్ఎస్ వాళ్ళు పోటీ చేయాలి. దానికి సిద్ధమైతే మా సవాలు స్వీకరించి మాట్లాడు. నువ్వేం చేసినావు మేమేం చేసినావు ప్రజలకు అర్థమవుతుంది. అందుకే ఆర్టీసీ
సో క్లియర్గా కాన్ఫిడెంట్గా చెప్పే ప్రయత్నం చేసిండు. డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడ మీరు కట్టించారు, ఆ డబుల్ బెడ్రూమ్లు ఉన్న ప్రతి ఊర్లో మీరు పోటీ చెయ్యరు. ఇందిరమ్మ ఇల్లు ఏ ఏ ఊర్లో ఉన్నదో ఆయా ఊర్లో మాత్రమే మేము కూడా పోటీ చేస్తామని చెప్పేసి సవాల్ విసిరిండు. ఇంకేం మాట్లాడు.
హౌస్లలో చేస్తున్న నీ కొడుకును వంగబెట్టి
ఇది ఈ టాపిక్ ఏంటంటే కొడితే గట్టి కొడతాడు kcr, ఆషామాషి కొడతాడు అన్నాడు కదా, ఆ డైలాగ్ కౌంటరు revanth reddy ఏం మాట్లాడుతుంది నేను.
గట్టి కొట్టు వానికి బుద్ధి వస్తుంది. ఢిల్లీలో హౌస్లలో చేస్తున్న నీ కొడుకును వంగబెట్టి గట్టి కొట్టు వానికి బుద్ధి వస్తుంది. ఢిల్లీలో లిక్కర్ దందాలు చేసి తెలంగాణ గౌరవాన్ని తీసిన నీ బిడ్డను దవడ మీద పెట్టి గట్టి కొట్టు, తెలంగాణ పరువు తీసినందుకు గట్టి కొట్టు వస్తుంది. కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్లు మింగిన నీ అల్లుని దవడ మీద పెట్టి కొట్టు గట్టిగా, అప్పుడు వానికి బుద్ధి వస్తుంది, సిగ్గు వస్తుంది. తెలంగాణను ముంచినందుకు గట్టి కొట్టేది ఉంటే నీ ఇంట్లో కొట్టు, వాళ్ళని దారిలో పెట్టు. కాంగ్రెస్ను గట్టి కొడతా అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా? రా, ఎంత గట్టి కొడతావో చూద్దాం. పొంకనాల పోసిగానికంట 3 ఎట్లంట, 36 దొడ్లంట. వెనకటికి పొంకనాలు
సో kcr తర్వాత ఇట్లా ఆకట్టుకునేలాగా ప్రసంగం చేయడం మళ్ళీ revanth reddy తోటే సాధ్యమవుతుంది. అంటే అదే భాష, అదే శైలి, తెలంగాణ మాండలికం. అంటే రాజకీయాలు కాసేపు పక్కన పెడితే ఇవి ఆకట్టుకునే విధంగా ప్రసంగాలు అవుతుంటాయి. పొంగనాల పోసేటికి 3 ఏండ్లు 36 దొడ్లట.
చెప్పేటోడు. 10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదనే, 10 ఏళ్ళలో నిన్ను ఇవ్వడం చేయొద్దన్నాడా? ఇవాళ మేము 12 నెలల ఏమి చేయలేదు అంటున్నాడు. నేను అడుగుతున్న ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డల్ని, అక్క 500 రూపాయలకి సిలిండర్ వస్తలేదా?
సో ఇక్కడ ఇంకొక సవాల్ విసిరిండు. సో ఓవరాల్గా ఈ స్పీచ్లో ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే, రండి చర్చకు సిద్ధం, కేంద్రంలో అధికారం 10-12 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్న అటు బీజేపీ పార్టీ అయినా సరే, 10 ఏళ్ళు అధికారం చెలాయించిన బీఆర్ఎస్ పార్టీ అయినా, 12 నెలలు మాత్రమే అధికారంలో ఉన్న మేమైనా సరే చర్చకు సిద్ధం, ఎక్కడికంటే అక్కడికి వస్తామంటుండు. ఇంకా నేను ఈ ప్రాంత బిడ్డని, ఈ ప్రాంత వాసిని కాబట్టే ఇన్ని జరుగుతున్నాయి. సో మన దాంట్లో మనకి చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందో తెలియదు. మీ బిడ్డ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం 60 ఏళ్ళకి వస్తుందా, 70 ఏళ్ళకి వస్తుందా, 100 ఏళ్ళకి వస్తుందా, వస్తుందా రాదా చెప్పలేము. చరిత్రను మనం లెక్క వేయలేం కాబట్టి సో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటున్నాడు.
ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కుతారని టికెట్ అడుగుతుర్రా? ఆయల్ల అమ్మగారింటికి పోవాలంటే ఇంటి ఆయన కిరాయి పైసలు అడగాలి, అమ్మవారి గుడికి పోవాలంటే పక్కింటోళ్ళు తోడు రావాలి. ఇవాళ 500 రూపాయల సిలిండర్, ఆడబిడ్డల కార్తీలో ఉచిత ప్రయాణం, 200 యూనిట్లు ఈరోజు ఉచితంగా కరెంటు, 25,50,000 రైతులకు 21,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా kcr ఎగనామ పెడితే వచ్చిన ఎంబడే 7,625 కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం. రెండో విడత ఈరోజు రైతు భరోసాల 10,000 కోట్ల రూపాయలు ఎకరాకు 12,000 సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం. మార్చి 31 లోపల ఈరోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాలో వేయదలుచుకున్నాం. నిరుద్యోగ యువకులకు 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ ఆడబిడ్డలకు, మహిళా సంఘాలకు పాఠశాలలు నిర్వహించుకోనికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చినాం. ఇవాళ పాఠశాల పిల్లలకు బట్టలు కుట్టే పని ఆడబిడ్డలకు ఇచ్చినాం. ఇవాళ 1000 మెగావాట్లు సోలార్ విద్యుత్తు ఆడబిడ్డలకు ఇవాళ నిర్వహించుకోవడానికి ఇచ్చినాం. ఇవాళ మహిళా సంఘాలకు 600 బస్సులు కొని ఆర్టీసీకి ఇవాళ కిరాయిలకు పెట్టే అవకాశం మా ఆడబిడ్డలకు ఇచ్చినాం. ఈ రకంగా
సో మొత్తంగా ఆయన స్పీచ్లో అటు బీఆర్ఎస్ ఆయన సహజ శైలిలో మాట్లాడుతూనే బీఆర్ఎస్ పార్టీ అండ్ బీజేపీ మీద విమర్శలు గుప్పిస్తూనే వాళ్ళ పార్టీ కాంగ్రెస్ సర్కారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా గుర్తు చేసే ప్రయత్నం చేసిండు. చాలా వరకు మేము మొదలుపెట్టినాం, మొదలుపెట్టలేదు, కావాల్సిన ఇంకా కావాల్సి ఉన్నాయి. సో కానీ చేసిన వరకైతే నిజాయితీగా చెప్పుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి చెప్పే ప్రయత్నం చేసిండు. ముఖ్యంగా ఆ నారాయణపేట వాళ్ళ ప్రాంత వాసులకైతే గట్టిగా చెప్పే ప్రయత్నం చేసిండు. మన ప్రాంతంలోనే చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో కడుపులో కత్తులు పెట్టుకుని వస్తున్నారు, కౌగులించుకుంటా మనచ్చి కత్తితోటి పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అట్లాంటి ఆ మాయలో పడద్దు, మళ్ళీ మళ్ళీ మీ ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తుందో రాదో అని చెప్పేసి అయితే ఆ ప్రాంతం కొంత ఎమోషనల్ కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేసిండు. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్న ప్రతి ఊరికి మేము ఎన్నికలకు పోతాం, డబుల్ బెడ్రూమ్ ఉన్న ఈ ఊర్లకు మాత్రమే మీరు ఎన్నికలకు రావాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసిరారు. ఆ సవాల్ని ఎవరైనా స్వీకరిస్తే మరి revanth reddyకి మళ్ళీ రేపు పొద్దుగాల పేపర్లు వస్తుంది, మరి ఎవరు సవాలు స్వీకరిస్తున్నారు, 2 BHK ఉన్న చోటనే పోటీ చేస్తామని చెప్పేసి మరి సవాల్ అక్కడి నుంచి వస్తుందా? నిజంగా revanth reddy అన్నట్టుగా ఇందిరమ్మ ఇండ్లు ఉన్న చోటనే ఈయన పోటీ చేస్తాడా అనేది మనం చూడాలి.
రోజులలో చేసిన నీ కొడుకును వంగబెట్టి గట్టి కొట్టు అంటూ బుద్ధి వస్తుంది.